అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. కేసీఆర్ కుమార్తె బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత మరొకసారి గరమయ్యారు. ప్రస్తుతం ఆమె అమెరికాలో ఉన్నారు. వాళ్ళ కొడుకు చదువు నిమిత్తం ఆమె అమెరికా వెళ్ళారు. అక్కడి నుంచే ఒక లేఖను విడుదల చేశారు. తన మీద కుట్రలు జరుగుతున్నాయంటూ ఆమె ఆ లేఖలో వివరించారు. గతంలో ఆమె అమెరికా వెళ్ళినప్పుడే ఆమె కేసీఆర్కు రాసినటువంటి లేఖని కొంతమంది లీక్ చేశారు అనేది గతంలో ఆమె చేసిన ప్రధాన ఆరోపణ. అంటే అమెరికా పోయినప్పుడల్లా ఆమె మీద కుట్రలు జరుగుతున్నాయా? గతంలో ఆమె కేసీఆర్కు లేఖ రాశారు. ఆ లేఖను కేసీఆర్ తర్వాత నాయకులు లీక్ చేశారు. అంటే కేటీఆర్ లేదా కేటీఆర్ క్వార్టరీ వాళ్ళు లీక్ చేశారనేది ఆమె ఇండైరెక్ట్గా చేసిన ఆరోపణ. ఆ టైంలో కేసీఆర్ మంచోడే కానీ కేసీఆర్ చుట్టూ దయ్యాలున్నాయి. గత నిజానికి ఆ లేఖలో బీఆర్ఎస్ పార్టీ నెగిటివ్స్ కూడా ఆమె మాట్లాడారు. అలాంటి లేఖని ఎందుకు బయటికి లీక్ చేయాల్సి వచ్చింది అనేది ఆమె వాదన. అయితే ఆమె లీక్ చేశారు, బీఆర్ఎస్ పార్టీలో ఆమెకు పడక బీఆర్ఎస్ నెగిటివ్ సిచ్యువేషన్స్ మీద కూడా కేసీఆర్ మాటల్లో ఉన్నటువంటి నెగిటివ్స్ కూడా జనంలోకి వెళ్ళాలని ఆమె లీక్ చేశారనేది బీఆర్ఎస్ పార్టీ నాయకుల కేటీఆర్ తరపు వాదన. ఏది ఏమైనా ఆ లేఖ అప్పట్లో బయటకు వచ్చింది, సంచలనంగా మారింది, పెద్ద చర్చ జరిగింది. అప్పటి నుంచి కూడా కవిత సొంత ఎజెండాతోటి రాజకీయాలు చేస్తూ ఉన్నారు. బీఆర్ఎస్ కండువా కప్పుకోకుండానే, బీఆర్ఎస్ భవన్కి వెళ్లకుండానే ఆమె సొంత రాజకీయాలు చేస్తూ ఉన్నారు. ఇండైరెక్ట్గా కేటీఆర్ని అనేక మార్లు టార్గెట్ చేశారు పేరు పెట్టకుండానే. ఆమె కేసీఆర్ని కలవాలని పలుమార్లు ప్రయత్నం చేసినా పెద్దగా వర్కౌట్ కాలేదు అనేది పెద్ద చర్చ. అంటే కేసీఆర్ యశోద హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు కానీ, కేసీఆర్ కాళేశ్వరం కమిషన్ విచారణకు పోయేటప్పుడు కానీ, ఇలా పలుమార్లు కలవాలని చూసినా కేసీఆర్ కలవటానికి పెద్ద సుముఖత వ్యక్తం చేయలేదు అన్నది అప్పట్లో పెద్ద చర్చ నడిచింది. తర్వాత తన కొడుకును అమెరికా చదువుల కోసం తీసుకెళ్లేటప్పుడు మాత్రం ఆశీర్వాదం కోసం కేసీఆర్ని కలిసినప్పుడు కొంత మాట్లాడే ప్రయత్నం చేశారు. మరి రాజకీయాలు మాట్లాడారా లేదా కుటుంబ విషయాల వరకే మాట్లాడారా తెలీదు. కానీ ఇంట్లోకైతే కేసీఆర్ గారి సతీమణి శోభమ్మ గారు ఆహ్వానించారు, కేసీఆర్ గారు ఆశీర్వాదం తీసుకున్నారు, అంటే కేసీఆర్ మనవడికి ఆశీర్వాదం ఇచ్చారు అనేది చర్చ జరిగింది. కానీ BRS party versus Kavitha episode మాత్రం ఆగలేదు అనేది మాత్రం క్లియర్గా అర్థమవుతుంది. కవిత అమెరికా వెళ్ళగానే ఆమె తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘానికి, అంటే బీఆర్ఎస్ అనుబంధ సింగరేణి కార్మిక సంఘానికి గౌరవ అధ్యక్షురాలుగా ఎప్పటి నుంచో ఉంటూ వస్తున్నారు. కవిత ఎప్పుడైతే అమెరికా పోయిందో ఆ బొగ్గు గని కార్మిక సంఘం మీటింగు తెలంగాణ భవన్లో జరిగింది.
ఆమె ఉండుంటే ఆమె కూడా ఆ మీటింగ్కి వచ్చి కొద్దిగా గొడవ చేసేమో, వెత్తేమో, గొడవ జరిగేదేమో. కానీ ఆమె లేదు కాబట్టి ఆమె అమెరికాలో ఉంది. ఆమె అమెరికాలో ఉంది కాబట్టి ఆమె లేని సమయం చూసి తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం మీటింగ్ని తెలంగాణ భవన్లో పెట్టారు. ఆ సంఘానికి గౌరవ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి కవితని, ఆ సంఘంలో కీలక బాధ్యులుగా ఉన్నటువంటి కవిత మనుషుల్ని ఒక ఇద్దరినో ముగ్గురునో వీళ్ళందరినీ కూడా పక్కన పెట్టేసి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కీలక నేత, మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి అయినటువంటి కొప్పుల ఈశ్వర్ని గౌరవ అధ్యక్షుడిగా పెట్టారు. అంటే ఆ పార్టీ, ఆ సంఘానికి సంబంధించినటువంటి బాధ్యులతో మీటింగ్ పెట్టి కొప్పుల ఈశ్వర్ని గౌరవ అధ్యక్షుడిగా ఎన్నుకున్నట్టు ఒక నిర్ణయం తీర్మానం చేసుకొని కవితను తప్పించేశారు. దీని మీద కవిత చాలా సీరియస్ అయ్యారు. నేను ఎప్పుడు అందుబాటులో లేకపోయినా అప్పుడు నా మీద కుట్రలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు నేను అందుబాటులో లేనని తెలిసి, అమెరికాలో ఉన్నానని తెలిసి నా మీద పెద్ద కుట్ర చేశారు. అసలు ఒక కార్మిక సంఘం మీటింగ్ని పార్టీ ఆఫీసులో పెట్టింది. ఈ మీటింగ్ జరిగింది బీఆర్ఎస్ భవన్, అంటే Telangana Bhavan, BRS party Hyderabad head office, కేంద్ర కార్యాలయం. అసలు పార్టీ ఆఫీసులో కార్మిక సంఘం మీటింగ్ పెట్టింది, కార్మిక చట్టాల ప్రకారం ఇది కుదరదు, నా మీద ఇలా కుట్ర చేస్తూ ఉన్నారు అనేది ఆమె ప్రధానమైనటువంటి ఆరోపణ. క్రమంగా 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 బీఆర్ఎస్ పార్టీ నుంచి ఆమెను దూరం చేస్తూ ఉన్నారు. ఆమె కూడా దూరంగా జరగాలని కోరుకుంటుంది. కాకపోతే ఆమె కోరుకునేది ఏంది? పార్టీ ఆమెను సస్పెండ్ చేయాలని. పార్టీ కోరుకుంటుంది ఏంది? పొమ్మని లేక పొగబెట్టాలి, ఆమె వెళ్ళిపోవాలి పార్టీ నుంచి అని. ఇవాళ రేపు నాకు తెలిసి బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన ఒకరిద్దరు నాయకులు కామెంట్ చేయొచ్చు, బీఆర్ఎస్ పార్టీ మీకు ఎమ్మెల్సీ పదవి ఇచ్చింది, ఆ పదవికి కూడా రాజీనామా చేయనని కామెంట్ చేయొచ్చు జగదీశ్వర్ రెడ్డి లాంటి వాళ్ళు. ఎందుకంటే ఇప్పటికే జగదీశ్వర్ రెడ్డి వర్సెస్ కల్వకుంట్ల కవిత నడుస్తుంది కదా. గతంలో ఎవరండి కల్వకుంట్ల కవిత, కేసీఆర్ లేకపోతే ఆమె ఎవరు అని మాట్లాడితే దాని మీద కల్వకుంట్ల కవిత ప్రెస్ మీట్ పెట్టి సూర్యాపేటలో ఏదో కన్ను రొట్టబోయినట్టు గెలిచావు నువ్వు, నల్గొండ జిల్లాలో పార్టీని ఓడించావు నువ్వు, నువ్వెవరు నా గురించి మాట్లాడటానికి అని జగదీశ్వర్ రెడ్డి మీద, తర్వాత సబితా ఇంద్రారెడ్డి కొడుకు కార్తీక్ రెడ్డి మీద చాలా సీరియస్ అయింది. కార్తీక్ రెడ్డిని అయితే చిన్నోడు చిన్నోళ్ళగా ఉండు, పెద్దోళ్ళ విషయాలు నీకెందుకు అంటూ మాట్లాడే ప్రయత్నం చేశారు. సరే, దానికి వాళ్ళు కూడా గట్టిగా కౌంటర్ ఇచ్చారు. జగదీశ్వర్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి దాని మీడియా ఛానల్స్కి ఇంటర్వ్యూ కూడా ఇచ్చి మాట్లాడే ప్రయత్నం చేశారు. కానీ జగదీశ్వర్ రెడ్డి మాట్లాడాడు అంటే వెనకాల కేసీఆర్, కేటీఆర్ ఉన్నారు ఖచ్చితంగా. వాళ్ళ అనుమతి లేకుండా జగదీశ్వర్ రెడ్డి అంత గట్టిగా మాట్లాడే అవకాశం ఉండదు. కాకపోతే ఈ వివాదం పెరుగుతూ పోతుంది. కానీ వివాదానికి ముగింపు ఎప్పుడు అంటే కవితని పార్టీ అయినా సస్పెండ్ చేయాలి, లేదా కవిత అయినా పార్టీకి రాజీనామా చేయాలి. కానీ ఇది తొందరలోనే జరిగే అవకాశం ఉంది అని తెలుస్తోంది. ఎమ్మెల్సీ పదవి కూడా కవిత రాజీనామా చేయబోతున్నారు. ఈ తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘం గౌరవ అధ్యక్షురాలిగా ఆమె తొలగించడం మీద ఆమె చాలా కినుకుగా ఉన్నారు.
ఆమె నామినేటెడ్ ఎమ్మెల్సీగా ఉన్నారు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి. సో తొందరలోనే ఆమె రాజీనామా చేయబోతున్నారు, కొత్త పార్టీ పెట్టబోతున్నారు. ఎందుకంటే ఆమెను ఏ పార్టీలో కూడా తీసుకునేటువంటి అవకాశం లేదు. బీజేపీ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు కాబట్టి బీజేపీలోకి వెళ్ళే అవకాశం లేదు, బీజేపీ తీసుకునే అవకాశం కూడా లేదు. అందులో లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యి ఉన్నారు కాబట్టి, కేసును కూడా సిబిఐ ఈడీ కాబట్టి, అది బీజేపీ పార్టీకి మరక కాబట్టి ఖచ్చితంగా ఆమెను తీసుకున్నటువంటి అవకాశం బీజేపీకి లేదు. బీజేపీకి కూడా ఆమె వెళ్ళకపోవచ్చు. బీజేపీ బీఆర్ఎస్ ఒకటైనాయి అనే కదా ఆమె ఫైట్ చేస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీలోకి మొదట్లో వెళతారని అనుకున్నారు. ఒక రకంగా చర్చలు కూడా జరిగాయనేది అప్పట్లో పెద్ద చర్చ నడిచింది వాళ్ళ కాంగ్రెస్ పార్టీకి కవితకి మధ్య. ఆమె మంత్రి పదవి ఇవ్వబోతున్నారు అనేటువంటి చర్చ కూడా నడిచింది. తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళు ఆరోపించారు. ఇప్పటికీ బీఆర్ఎస్ పార్టీ అనుమానం కవిత వెనకాల రేవంత్ రెడ్డి ఉన్నాడని. కాకపోతే కాంగ్రెస్ పార్టీ ఆమె తీసుకునేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే కాంగ్రెస్ అధిష్టానం తేల్చి చెప్పింది, కవితను కనుక కాంగ్రెస్ పార్టీలోకి తీసుకుంటే కేసీఆర్ కుటుంబాన్ని చీల్చామనేటువంటి అపవాదం మనకు వస్తుంది, దానివల్ల మనకి నెగిటివ్ అయితే కేసీఆర్ పాజిటివ్ అయితే, కాబట్టి మనం తీసుకోవద్దు, ఆమె ఇండివిజువల్గానే మాట్లాడితే బీఆర్ఎస్ పార్టీని బ్లేమ్ చేయాలి అనేది కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ సూచన. సో రేవంత్ రెడ్డి అనుకున్న కవితని కాంగ్రెస్ పార్టీలో తీసుకునే అవకాశం లేదు. ఇక ఆమెకున్న ఆప్షన్ కొత్త పార్టీ పెట్టడం. మరి కొత్త పార్టీ పెడితే కవిత పార్టీ క్లిక్ అవుతా లేదా? వాస్తవంగా తెలంగాణ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ప్రకారం ఇప్పుడు కల్వకుంట్ల కవిత కొత్త పార్టీ పెట్టినా ఆమె ఆ పార్టీని సస్టైన్ చేసుకునే అవకాశం లేదు. కాకపోతే ఆమె బీఆర్ఎస్ పార్టీని బదనం చేయొచ్చు. ఇప్పుడు షర్మిల ఆంధ్రప్రదేశ్లో ఎలా జగన్ బదనాం చేసిందో అలా కల్వకుంట్ల కవిత కేటీఆర్ని బదనాం చేయొచ్చు. కేటీఆర్ని బదనం చేయడానికి ఆమె రాజకీయ పార్టీ పనికొస్తుంది తప్ప ఆమె క్లిక్ కావడానికి మాత్రం కొత్త రాజకీయ పార్టీ పనికిరాదు. అది ఆమె కూడా అర్థమైంది ఒక టైంలో. కొంత రాజీ పట్టడానికి ఆమె కూడా సిద్ధమైంది. కానీ ఆమెతో రాజీ పట్టడానికి బీఆర్ఎస్ పార్టీ సిద్ధంగా లేదు, అంటే కేటీఆర్ సిద్ధంగా లేడు ప్రధానంగా. కొంత ఒక టైంలో రాజీ పట్టడానికి కవిత కూడా సిద్ధపడింది. అందుకని ఒకటి రెండు సార్లు కేసీఆర్ని కలవటానికి ట్రై చేసింది, మాట్లాడడానికి ట్రై చేసింది. కానీ అనుకున్నది వర్కౌట్ కాలే. ఇక ఆమెను వదిలించుకోవాలని కేటీఆర్ భావిస్తున్నాడు. ఇక ఆమెకు ఆప్షన్ ఉండకపోవచ్చు, కొత్త పార్టీ పెట్టడం తప్ప వేరే ఆప్షన్ ఉండకపోవచ్చు. మరి కొత్త పార్టీ పెడితే ఖచ్చితంగా క్లిక్ అయ్యే అవకాశాలు మాత్రం తెలంగాణ పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ప్రకారం లేవు. రెండోది, కల్వకుంట్ల కవితకి కొంత క్రెడిబిలిటీ సమస్య ఉంది. ఆమె అరెస్ట్ అయినటువంటి లిక్కర్ స్కాము అది పెద్ద ఎత్తున చర్చ జరిగి ఆమె క్రెడిబిలిటీని దెబ్బతీసింది. అంతకుముందు ఆమె మీద అనేక అవినీతి ఆరోపణలు, అంత పక్కన పెడితే 2019 ఎన్నికల్లో ఆమె స్వయంగా నిజామాబాద్ ఎంపీగా ఓడిపోయారు. మన జగదీశ్వర్ రెడ్డి మాట్లాడిందంటే కూడా నేను కన్నులు అట్టబోయినట్టు గెలిచాను, అసలు నువ్వు ఓడిపోయావు కదా అని మాట్లాడారు. కాబట్టి ఇలాంటి టార్గెట్ అంతా ఆమె భరించాల్సి వచ్చింది. కాకపోతే గట్టి వాయిసే కొంత ఎక్కువ కాలం స్టాండ్ కాగలిగితే రాజకీయాల్లో ఇవాళ కాకపోతే తర్వాత అవకాశాలు ఉంటాయి. కానీ ఇప్పటికిప్పుడైతే ఈ ఎన్నికల్లో 2028 ఎన్నికల్లో ఆమెకు అవకాశాలు తక్కువ. కాకపోతే బీఆర్ఎస్ పార్టీని బదనం చేయడానికి, కేటీఆర్ని బదనం చేయడానికి ఆమె రాజకీయ ఒక అస్త్రంగా పనికొచ్చేటువంటి అవకాశం ఉంటుంది అవతల పక్షాలకి.